ఇటు దగ్గర రండి.
ఈరోజు పెగడపల్లి మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతిని పురస్కరించుకొని ఇట్టి కార్యక్రమాన్ని
వెనుకున్నదా మంది మంది
మండల కేంద్రంలో మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతిని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఇచ్చేసిన నా బహుజన సోదరులందరికీ జై భీములు. జ్యోతిబా పూలే భారతదేశానికి అణగారిన వర్గాలకు ఒక దిక్సూచి. ఆ రోజుల్లో మహాత్మా జ్యోతిబా పూలే గారు భారతదేశం లోపల పుట్టకపోయి ఉంటే ఈరోజు మనము ఈ మండల కేంద్రంలో కానీ ఈ దేశంలో కానీ మనం ఈ రీతిగా ఈ రీతిగా తిరిగేవారం కాదు. ఎందుకంటే ఎన్నో అవమానాలు, ఎన్నో అవకతవకలు, బలహీన వర్గాల వారిని చదువుకోలేని పరిస్థితులు మనుస్మృతి మనలను ఎంతో ఆ వెలివేసిన ఆ రోజుల్లో జ్యోతిబా పూలే గారు ఒక వేగుచుక్కగా మన బహుజనుల జీవితాలను వెలుగు నింపడం కోసం మా వేతించిన ఒక మహానుభావుడు. కానీ ఈ రోజుల్లో జరుగుతున్న విషయం ఏంటంటే ఈ రాజకీయ ఈ కక్షల వలన మన మేధావులను, మనకు మేలు చేసిన వారిని జ్ఞాపకం చేసుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాయి. సోదరులారా, మహానుభావులను మహానుభావులు చేసిన మేలులను మనం ఎప్పటికి కూడా మర్చిపోకూడదు. వాళ్ళు చేసిన ఆ అప్పుడు చేసిన కార్యాల వలనే మనం ఈరోజు ఈ రాజకీయాల్లో కానీ ఇలా ఈ ఉద్యమాల్లో కానీ పనిచేస్తున్నాం. కాబట్టి వారి ఆశయాలను ముందుకు తీసుకుపోయి మనం మన కార్యక్రమంలో ముందుకు సాగవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ సంవత్సరం ఎలక్షన్ కోడ్ ఉండడం వలన కార్యక్రమాన్ని పెద్దగా చేయలేని పరిస్థితిలో ఉంటున్నాం. వచ్చే సంవత్సరం బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలు పెగడపల్లి మండల కేంద్రంలో ఒక టెంట్ వేసుకొని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతిని ఏ రకంగానైతే మనం చేసుకుంటున్నామో మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతిని కూడా అదే రకంగా చేయడం కోసం ప్రతి ఒక్కరూ కృషి చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు జై భీమ్, జై భారత్, జై పూలే.
మహాత్మా జ్యోతిరావు పూలే జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు మనం హాజరైన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక శుభాకాంక్షలు. అదేవిధంగా జ్యోతిరావు పూలే ఈ దేశంలో పుట్టకపోతే ముఖ్యంగా బీసీలకు, బలహీన వర్గాలకు, బడుగులకు ఎంతో దీనస్థితిలో ఉండేవాళ్ళము. ఆయన ఒక గొప్ప మేధావి, భారతదేశ యొక్క మహాత్ముడు. కొంతమందికి ఆ యొక్క అగ్రవర్ణాలు, పెత్తందారులు మహానుభావుడు అనే బిరుదు ఇచ్చారు. కానీ మహాత్మా జ్యోతిరావు పూలేకు మాత్రం ఈ భారతదేశ ప్రజలే మహాత్ముడనే బిరుదు ఇచ్చిర్రు. ఆయనకు అది మనమందరము హర్షించవలసిన విషయం. అదేవిధంగా జ్యోతిరావు పూలే ఏం చేసిండంటే రెండు వందల సంవత్సరాల క్రితమే మనకు బహుజనులకు, పీడిత వర్గాలకు, అట్టడుగులు ఉన్న వారికి విద్యను విద్యను ప్రోత్సహించి విద్యా పాఠశాలలు పెట్టి మనకు విద్య నేర్పించిన మొట్టమొదటి భారతీయుడు భారతదేశానికి జ్యోతిరావు పూలే అని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఎవరైతే మనం ఉన్నత వర్గాలు అనుకుంటున్నామో ఆ ఉన్నత వర్గాల నుంచి ఆదివాసుల వరకు ఈరోజు విద్య వస్తుంది అంటే ఆయన పెట్టిన భిక్ష వల్లనే. ఆ అదే అదే విధంగా స్త్రీలకు కూడా విద్య వస్తుంది అంటే ఆయనే పెళ్లి చేసుకొని ఒక తొమ్మిది సంవత్సరాల మహిళను, బాలికను వివాహమాడి తనకు విద్య నేర్పి ఈ భారతదేశ స్త్రీలందరికీ విద్యను ప్రసాదించిన మహాత్ముడు జ్యోతిరావు పూలే. అదేవిధంగా జ్యోతిరావు పూలే గారు అప్పుడున్న బ్రిటిష్ గవర్నమెంట్ తోటి ఈ ప్రజలకు అనేకమైనటువంటి సంస్కరణలు వచ్చేలా లెటర్లు పెట్టుకుంటూ వాళ్ళకి వినతి పత్రాలు ఇచ్చుకుంటూ మనకెన్నో సంస్కరణలు చేసిండని చెప్తున్నాను. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఈ భారతదేశ ప్రజలందరూ విద్యావంతులుగా అయినారు అంటే కేవలం ఎవ్వరి ప్రోత్సాహం కాదు, కేవలం కేవలం బా మహాత్మా జ్యోతిరావు పూలే, అదేవిధంగా సావిత్రిబాయి పూలే పుణ్యమా అని వారు పెట్టిన భిక్ష వల్లనే ఈరోజు మనం చదువుకుంటున్నాము, నాలుగు అక్షరాలు చేసుకుంటున్నాము, మన పిల్లలు చదువుకుంటున్నారు, మనం ఉద్యోగం చేస్తున్నామంటే వారు పెట్టిన భిక్ష వల్లనే మనం ఈరోజు విద్యావంతులం అవుతున్నాం అనేది నేను గర్వంగా చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు భారతదేశంలో మనకు ఆధ్యాత్మికంగా ఎంతమంది దేవుళ్ళున్నా, మళ్ళీ చెప్తున్నా, ఆధ్యాత్మికంగా భారతదేశంలో ఎంతమంది దేవుళ్ళున్నా బడుగు బలహీన వర్గాలకు, పీడన వర్గాలకు, పీడితానికి గురి అయిన వారికి నిజమైన దేవుళ్ళు ఉన్నారు అంటే జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే, అదేవిధంగా అంబేద్కర్ గారని నేను ఖచ్చితంగా చెప్తున్నాను. అదేవిధంగా ఈ జ్యోతిరావు పూలే అటువంటిని ప్రతి ఒక్కరు బీసీలు, ఎస్సీలు, సబ్బండ వర్గాలు ఆయన గురించి, ఆయన చరిత్ర గురించి తెలుసుకొని ఆయన ఆశయ సాధన కోసం మనమందరం పనిచేయాలి.
అదే జ్యోతిరావు పూలే గారి జీవిత చరిత్రను ఈ కుహాన వర్గాలు బయటికి రాకుండా తొక్కిపెట్టడం వల్ల జ్యోతిరావు పూలే అంటే ఎవరో తెలియని పరిస్థితులలో మనం ఉన్నాము. ఇప్పటికైనా మునిగిపోయింది లేదు ప్రజలారా, నా సోదరులారా. జ్యోతిరావు పూలే చరిత్రను ప్రతి ఒక్కరి తెలుసుకొని ప్రతి ఒక్కరి ఇంట్లో వారి పిల్లలకు జ్యోతిరావు పూలే పేరు కానీ సావిత్రిబాయి పూలే పేర్లు కానీ పెట్టుకుంటూ వారి ఆశయ సాధన కోసం విద్యావంతులుగా మనం వాళ్ళని తీర్చిదిద్దాలని నేను కృషి ఆశిస్తున్నాను. అదేవిధంగా చెప్పాలంటే ఇంకా రెండు గంటలైన మా తోటి సోదరులందరికీ thanks చెప్తూ ఈ యొక్క గొప్ప అవకాశాన్ని తెలియజేస్తూ ఇంత ఇలాంటి జన్మదినాలు మనము ఇంకా చాలా ఘనంగా చేసుకోవాలని చెప్తూ జై భీమ్, జై పూలే, జై భారత్.